Friends, ఈ వీడియో నేను ఎందుకు పెడుతున్నాను అన్నది నేను నిన్ననే మీకు చెప్పిన. గులాబీ దళ ప్రభుత్వము అంటే TRS టు బీఆర్ఎస్ జర్నీ ఎంత అవినీతి ఘనంగా ఉన్నదో మీకు చెప్పనీకే నేను ఇక వీడియోలు పెడుతున్నా. ఇప్పుడు శరిలింగంపల్లిలో అంటే ఒక కొత్త మావా బ్రో వచ్చిందట కమిషనర్ రూపంలో. నేను చెప్తలేను, ఇగో ఇట్లా కథనాలు వస్తున్నాయి మన పేపర్లలో. సబూత్లు పెట్టుకొని మాట్లాడతాం కదా. ఇంకా నా దగ్గర కొంచెం ఎక్కువనే ఎవిడెన్సెస్ ఉన్నాయి. కొన్ని ఆపరేషన్లు మా వాళ్ళు కూడా చేసిండ్రు. అందులో మాకు తెలిసిన ఆయననే ఒక ఆయన గట్టిగా ఉతికారేసిండు కమిషనర్ని. మావకు అల్లుడు బ్రో తోడుందంట, అంటే ఎమ్మెల్యే తోడుందంట. నేను చెప్పుడు కాదు, కథనాలే క్లియర్ కట్గా వస్తున్నాయి. అయితే వీళ్ళు అధికారులకు టార్గెట్లు ఇస్తున్నారట, నాకు ఇంత కావాలా, ఇంత అయితేనే అవుతుంది అంటే. నేను చెప్తున్న ఏందనంటే ఎంత నిద్రల గాఢమైన నిద్రల వండుకున్నారు వీళ్ళు. వీళ్ళు మళ్ళీ భారతదేశాన్ని ఏగి భారతదేశాన్ని పరిపాలిస్తానంటే తండ్రి కొడుకులు ఏడ కూర్చుంటారు, ఏడవంటారు, ఎవరిని రివ్యూ చేస్తారు, ఏం చేస్తారు? అడుగుతుంది తెలంగాణ. ఆ కమిషనర్ ఎవరు, ఆయన మీద ఏం యాక్షన్ తీసుకుంటారు? మళ్ళీ ఆ కమిషనర్కి తోడ్పడుతున్న ఎమ్మెల్యే సంగతి ఏంది, ఆయన మీద ఏం చర్యలు తీసుకుంటారు? ఇలా అడుగుతుంది తెలంగాణ. సెకండ్, దళిత బంధువు మీద మనం ఎప్పుడైతే మాట్లాడుకున్నామో దాని మీద వర్జన్ 2.0 అని మనం మాట్లాడుకుంటే, నేను ఆ రోజు ఓన్లీ ఆ 10 లక్షల రూపాయల కార్ల డీలర్ల వరకే ఆపిన, కార్ల వరకే రివ్యూ ఆపిన. దానిలో కరెక్ట్గా మీరు కథనాలు చూస్తే ఎట్లున్నాయనంటే, కరెక్ట్గా చిన్న ఒక ఎగ్జాంపుల్, ఇవాళ మనకు హైదరాబాద్లో సెంటరింగ్ అనేది ఎంత డిమాండ్ ఉన్నదన్నది మనకు అందరికీ తెలుసు. ఆడు ఎవడో తెలియదు, దానికి ఏం ఎక్స్పీరియన్స్ ఉందో తెలియదు. ఆ ఊర్లలో ఫేజ్ 1 ఎక్కడైతే అయిందో నేను అక్కడ చెప్తున్నా, హుజూరాబాద్, హనుమకొండ, వరంగల్ ఎక్సెట్రా అక్కడ సంగతులు చెప్తున్నా. ఫేజ్ 1 ఆడికి ఏం ఎక్స్పీరియన్స్ ఉందో తెలియదు, ఆడు ఎన్ని రోజుల ముందు పెట్టిండో తెలియదు, ఆడికి ఆయన కథ ఏందో తెలియదు, ఆయన కార్ఖాన ఏందో తెలియదు. మళ్ళీ గైడ్ లైన్స్ మాత్రం జబర్దస్త్ రాసుకుంటారు. ఎట్లానంటే ఇగో ఇట్లుండాలా, ఆ వెండార్ ఇట్లుండాలా, ఆ వెండార్ అట్లుండాలా. మళ్ళీ ఆచరణకు వచ్చినప్పుడు ఆవగింజంత జరగదు. మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ సెంటరింగ్ కూడా ఎవడైతే ఉంటాడో, ఎవడైతే ఎక్స్పీరియన్స్ ఉంటాడో వాడికి ఇయ్యరు, వాళ్ళకు అనుకూలంగా ఉన్న పార్టీలకు అక్కడ ఇస్తారు. ఎన్ని యూనిట్లు నా దగ్గర డేటా ఉన్నది, ఎంతమందికి యూనిట్లు ఇచ్చిండు, ఎవడెవడు వెండర్ ఇచ్చిండు. డేటా లేనిది గిరీష్ దారమోని మాట్లాడాడు కదా. గిరీష్ దారమోని కంటే ఎక్కువ భారతీయ జనతా పార్టీ కార్యకర్త అసలే మాట్లాడాడు కదా. ఇది మీరు యాద పెట్టుకోండి. సెంటరింగ్ అవినీతులకు కారణం ఎవరు? ఇంకా హైలైట్ ఏందని అంటే దీన్ని రెండు రకాలుగా డివైడ్ చేసిర్రు. అంటే నువ్వు నా మీదకి నూకు, నేను నీ మీదకి నూకుతాను. మధ్యలో పంచాయత్ రాజ్ సెక్రటరీలను బలి చేస్తున్నారు ఫ్రెండ్స్. వీళ్ళంతా ఎట్లా చేస్తున్నారు అంటే, ఈ దళిత బంధు స్కీమ్ మొత్తం నడిచేది మన కొప్పులీశ్వర్ గారి ఆధ్వర్యంలో. దీన్ని రివ్యూ చేసి నివేదన సబ్మిట్ చేయాల్సింది మన దయాకర్ రావు అన్న. ఓకే, ఈ కొప్పులీశ్వర్ గారి టీం ఏమంటారు అంటే మీరు ఆ పోర్టల్ ఎక్కిచ్చేయరు, ఇక మార్ఫింగ్ చేసి ఎక్కించుడే కదా. ఇక ఆడ బండి ఇచ్చినాక బండి లేదని అంటే ఏం చేస్తాం, మార్ఫింగ్ చేసి ఎక్కిస్తామా? సెంటరింగ్ తీసుకున్నామని చెప్పి సెంటరింగ్ లేకపోయేసరికి ఏం చేస్తాం, మార్ఫింగ్ చేసి ఎక్కిస్తామా? అంటే కొప్పులీశ్వర్ గారేమో యూఎస్ఏలో ఎంజాయ్ చేస్తున్నారు, దయాకర్ రావు గారేమో బలవుతున్నారు. అది దయాకర్ రావు గారిని కూడా పక్కకు పెట్టి కొప్పులీశ్వర్ గారిని కూడా అక్కడ పక్కకు పెడితే పంచాయతీరాజ్ సెక్రటరీలు ఇవాళ కింది స్థాయి నాయకులు ఎంత ప్రాబ్లంకి గురవుతున్నారు, కింది స్థాయి అధికారులు ఎంత ప్రాబ్లంకి గురవుతున్నారు. లాస్ట్కి కలెక్టర్ పేరు తీసుకొస్తారు. కలెక్టర్ ఏం చేస్తారు? ఓ మాట, నేను ఏది యూనిట్ ఉంటే నేను చేస్తా, లేకపోతే లేదు. ఈడీలకు ప్యాంట్లు తడిసిపోతున్నాయి, డైపర్లు పెట్టుకుంటున్నారు. ఇప్పుడు తెలిసింది కదా, ప్రతిపక్షాల చేతికి వచ్చింది కదా డేటా అంతా. కథనాలు కూడా పేపర్లలో రాసులు షురు అయినాయి కదా, దళిత బంధు దరిద్రులు ఎవరు అని. ఈడ తెలంగాణలోనేమో మావా బ్రో, ఆడనేమో దళిత బంధువులనేమో దరిద్రులు. ఇంటి బయటికి వెళ్తే కుక్కలు, ఇంటి లోపల ఉంటే కల్వకుంట్ల పరిపాలన. ఇగో ఇది మన బంగారు తెలంగాణ. అందుకే ఇలా మీద ఒక పాట రాసిన ఫ్రెండ్స్, అప్పుడప్పుడు సర్కాజం కూడా ఉండాలి కదా రాజకీయాలలో, సర్కాజం కూడా ఉండాలి కదా. అందుకే ఒక పాట రాసిన ఏంటంటే, మనం ధమ్కి సినిమా అది విశ్వక్సేన్ది వచ్చింది, మంచిగా ఉంది జబర్దస్త్ పాట. ఇగో ఈ పాట సెట్ కూడా అవుతుంది, జబర్దస్త్ ఉన్నాయి రిలీక్స్, వీళ్ళకి సెట్ కూడా అవుతుంది. ఎట్లా అంటే, బంగారు తెలంగాణ చేస్తానన్నావు, చేసినవా? చేయలే చేయలే. తెలంగాణకు కట్టుబడి ఉంటానన్నావు, ఉన్నవా? లే, ఉండలే ఉండలే. కుటుంబ పాలనలో ప్రజలకు పవర్ ఉంటుందా? ఉండది ఉండది. ట్విట్టర్లోనే పరిపాలనంతా చూపుతావా? నిజమే నిజమే. పైకి మాట్లాడేదొకటి, లోపల ఇంకొకటి. గోవిందా. బీఆర్ఎస్ని KCR, KTR, harish rao, కవిత ఆడిస్తుంటారు బ్రో, అందులో గొర్రెలతో ఐటమ్ సాంగులు పాడిస్తుంటారు బ్రో. బీఆర్ఎస్ అంటే ఇంతే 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 మావా బ్రో.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.